తెనాలి రామకృష్ణుడు సగం సగం వాటా. తెనాలి రామకృష్ణుడు శ్రీకృష్ణదేవరాయల కొలువులో చేరిన తొలి రోజుల్లో రాజువారి సభాభవనం ముందుండే ద్వారపాలకులు లంచమివ్వనిదే ఎంత ముఖ్యమైన పనిమీద వచ్చినా ఎవ్వరినీ రాయల సభాదర్శనానికి అనుమతించడం లేదని రామకృష్ణుని దృష్టికి వచ్చింది. అందులోని నిజానిజాలు తెలుసుకోవడానికి ఒకరోజు మారువేషంలో సభాభవనానికి వెళ్లాడు. కాని ద్వారపాలకుడు అతడిని లోనికి వెళ్లనీయలేదు. అప్పుడు రామకృష్ణుడు రాజుగారే నన్ను బహుమతి తీసుకోవడానికి రమ్మని పిలిచారు అని అబద్ధం చెప్పాడు రామకృష్ణుడు. వెంటనే భటుడు రామకృష్ణుణ్ణి లోనికి పంపించడానికి ఒప్పుకున్నాడు. కాని బదులుగా బహుమతిలో సగం తనకు ఇవ్వాలని షరతు పెట్టాడు. అందుకు సరేనన్నాడు రామకృష్ణుడు. తరువాత మరో ద్వారం దగ్గర మరో ద్వారపాలకుడు అడ్డుకున్నాడు. నన్ను వెళ్లనివ్వు, నాకు బహుమతి ఇస్తానని రాజుగారు రమ్మన్నారు అని చెప్పాడు రామకృష్ణుడు. అయితే నాకేంటి లాభం అని అడిగాడు భటుడు. సగం వాటా నీకిస్తాను అంటూ ముందుకు పోసాగాడు రామకృష్ణుడు. మరిచిపోవు కదా అంటూనే రామకృష్ణుణ్ణి వెళ్లనిచ్చాడు ఆ భటుడు. ఓహో, మీకు సగం వాటా కావాలా అని అనుకుంటూ వేషం తీసి లోపలికి వెళ్ళిన రామకృష్ణునికి ఎదురుగా ప్రదర్శన ఇస్తున్న నాట్యకత్తెలు కనిపించారు. పక్కన ఉన్న కర్ర తీసుకొని వారిని కొట్టసాగాడు. దాంతో రాజుకి కోపం వచ్చి, రామకృష్ణ, హద్దులు మీరి ప్రవర్తిస్తున్నావు, నీకు వంద కొరడాదెబ్బల శిక్ష వేస్తున్నాను అని చెప్పి శిక్ష అమలు చేయాల్సిందిగా పక్కనే ఉన్న భటుల్ని ఆదేశించాడు. అప్పుడు రామకృష్ణుడు, రాజా, ఆగండి ఆగండి, ఇందులో సగం సగం వాటా తీసుకోవడానికి ఇద్దరు మిత్రులు ఉన్నారు అని జరిగిందంతా రాజుకు చెప్పాడు. రాజు ఆ ఇద్దరు ద్వారపాలకుల్నీ పిలిపించి, రాయల పాలనలో లంచమా? అదీ రాజభవనంలోనా? ఎంత ధైర్యం మీకు అంటూ గద్దించి, చెరో యాభైయేసి దెబ్బలు ఇవ్వండి వీళ్ళకి అని భటుల్ని ఆదేశించాడు. అంతేకాకుండా ఇంటి దొంగల్ని పట్టించినందుకు రామకృష్ణునికి బంగారు నాణాల్ని బహుమతిగా ఇచ్చాడు.